ఈరోజు హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ చంద్రబాబు నాయుడు గారు వీడియో ఒకటి చూశాను. ఆయన ఈస్ట్ గోదావరి కోనసీమ వైపు వచ్చి ఒక మాట మాట్లాడారు.
ఒక పాస్టర్ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చి తాగుతూ వచ్చి కడాన యాక్సిడెంట్ చనిపోతే ప్రభుత్వం చంపేసిందని పెడతారు, పోలీసులు చంపేశారని పెడతారు.
ప్రవీణ్ పగడాల గారు చనిపోలేదని ఇప్పటికి ఇరవై వేల మంది నమ్మి ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ హైకోర్టులో ఉండగా బాధ్యత గల ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క బిలీఫ్ సిస్టమ్ని అవమానిస్తూ గోదావరి జిల్లాలకు వచ్చి ఈ విధంగా మాట్లాడడం ఆయనకి అది సరికాదని ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. ఒకటి. రెండోది, ఆయన చాలా కేటగారికల్గా ఇంకోటి చెప్పారు. ఎందుకంటే ఆయనకి తెలుసు, ఎందుకంటే అబద్ధాలు బాగా ఎక్కువ ఏమంటారు, అబద్ధాలని ఎక్కువ జనాల్లోకి పంపించడంలో చంద్రబాబు నాయుడు గారికి మించిన వ్యక్తి ఎవరూ లేరు. ఆయన ఏమన్నాడంటే, నిజం ఇంటి నుంచి బయటికి వెళ్ళి వచ్చే లోపల అబద్ధం ఊరంతా చుట్టూ తిరిగి వస్తుంది అంటారు.
ఇక్కడ మీకు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎప్పుడు కూడా అబద్ధం అనేది చాలా పవర్ఫుల్. ఇది నిజం గడప దాటేసరికి అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది. ఆ అబద్ధం మీకే అనుమానం వచ్చేస్తుంది, నేను నిజం చెప్తున్నానా లేకపోతే నేను కూడా మోసపోయానా అని అనుమానం కలిగే పరిస్థితి వస్తుంది.
అదే అబద్ధం ఏంటంటే క్లియర్గా ప్రవీణ్ పగడాల గారు తాగుబోతని ఈయన చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఈ కూటమి ప్రభుత్వం ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేయడమే ఆయన చెప్పిన ఈ అబద్ధం ఊరంతా చుట్టూ తిరిగి రావడం. That is one. Second thing ఏంటంటే, నేను ప్రూఫ్స్ అడిగాను, ప్రూఫ్స్ అడిగితే ఇవ్వలేకపోయారు అన్నారు.
నేను సమాచారం ఇమ్మంటాను, సాక్ష్యాలు ఇమ్మంటాం, సమాధానం చెప్పరు.
ప్రూఫ్స్ ఇవ్వాల్సిన పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ప్రజలు కాదు. మేము నమ్ముతాం. మేము అడిగిన క్వశ్చన్స్కి మీ దగ్గర నుంచి ఒక్క ఆన్సర్ రాలే. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో చనిపోతే ఆయన ల్యాప్టాప్, ఐప్యాడ్ ఎందుకు పట్టుకెళ్ళిపోయారు అన్నదానికి ఇప్పటివరకు సమాధానం చెప్పలే. లేదంటే ఆయన బ్యాంక్ అకౌంట్స్ ఇప్పటివరకు ఎందుకు సీజ్ చేశారు అన్నదానికి సమాధానం లేదు. ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రవీణ్ పగడాల కడుపులో ఆల్కహాల్ లేదు అని ఇచ్చిన డాక్టర్లతో సెకండ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ ఉంది అన్నదానికి ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రమ సమాధానం చెప్పకపోగా ఈ రకంగా ఈ జిల్లాకు వచ్చి ఇంతమంది యొక్క బిలీఫ్ సిస్టమ్ని దెబ్బ కొడుతూ ఆయన ఈ విధంగా మాట్లాడడం ఆయన బాధ్యతగా వ్యవహరించడం నాకు అనిపించలేదు. కాబట్టి ఖచ్చితంగా హర్షకుమార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇప్పుడు ఇరవై వేల మంది డొనేషన్ ఇచ్చున్నారు పది రూపాయల తరపున. ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లో ఖచ్చితంగా పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందని కోర్టుకి చెప్పాం. అదేవిధంగా ఇంకో ముప్పై వేల మంది వేస్తున్నారు. ఎందుకంటే ఆ క్యూఆర్ కోడ్ అది కొంచెం ఆ పేమెంట్స్ యాక్సెప్ట్ చేయడంలో బ్యాంకుతో ఇబ్బందిగా ఉంది కాబట్టి ట్రై చేయండి, చేస్తూనే ఉండండి. ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఒకటి. ఇక్కడ కులం, మతం, రిలీజియన్ లేకుండా ఒక మనిషి చనిపోతే మిగిలిన మనుషులు నించుంటారు వాళ్ళతో పాటు అని చెప్పి ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ద్వారా హర్ష్ కుమార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇరవై వేల మంది పది రూపాయలు వేశారంటే దాని యొక్క ఇంట్రెస్ట్ ఏంటన్నది ఒక్కసారి ప్రభుత్వాన్ని గమనించి, కొంచెం కోర్టులో ఉన్న విషయం కాబట్టి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని, ప్రభుత్వానికి మిమ్మల్నికే చెప్తున్నా, కోర్టులో ఉన్న విషయం కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని కోరుతున్నాను. Thank you.